Praise the Lord. యెరూషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యము. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చును. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునైయున్నది. వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వాసింపబోవు వానికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరిచినట్లు నేను కనికరింపబడి తిని. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను పదహారవ వచనం. సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. Merry Christmas, happy Christmas, happy Christmas, Merry Christmas, Merry Christmas, happy Christmas. సర్వ.